ఉన్నావు చెప్తున్నాడు ఈ మాట ఏం తెలుసా? ధైర్యం కలిగి నిబ్బరంగా ఉండు, నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించిన దానికి ఏం చేయమంటున్నాడు? కాపాడుకోమంటా ఉన్నాడు. నువ్వు కాపాడుకోవాలి, నీ బిడ్డలను నువ్వు కాపాడుకోవాలి, నీ భార్యను కాపాడుకోవాలి, నీ యొక్క సంసార జీవితం కాపాడుకోవాలి, నీ వ్యక్తిగత జీవితం కాపాడుకోవాలి, నీ మనస్సాక్షిని కాపాడుకోవాలి, నీ హృదయాన్ని కాపాడుకోవాలి, నీకు ఇచ్చిన జీతాన్ని కాపాడుకోవాలి. హల్లెలూయా. ఈరోజు ఎంతమంది ఉన్నారండి జీతాలు కాపాడుకున్న వాళ్ళు? వారానికి అంచనా ఒక నాలుగు వేలు సంపాదించావు అనుకోండి, ఈ నాలుగు వేలు కాపాడగలుగుతున్నావు నువ్వు? ఈ నాలుగు వేలు తగ్గట్టుగా నలభై వేలు అప్పు ఉంటుంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు చాలా వరకు దాన్ని కాపాడుకోలేకపోతున్నారండి. దావీదు ఎన్నో మాటలు చెప్పాడు, కానీ తుదకి ఆ మాటలు ఏదైతే చెప్పాడో ఆ మాట వ్యతిరేకంగా చేసుకొచ్చాడు సొలొమోను. దావీదు చెప్పిన మాటలన్నీ కూడా దైవభక్తిమైన మాటలు. ఒరే నాన్న ఇలా ఉండరా, ఇలా ఉండరా, ఇలా జీవించరా. చాలా మంది వస్తారా కింద చదువుకుంటూ పోతుంటే ఆ దావీదు మరణము అవ్వకముందు ఏం చెప్తారంటే, ఇగో నీ శత్రువులు ఉన్నారు, నా శత్రువులు నీ మీద దాడి చేస్తారు, ఆ నన్ను ప్రేమించే నిన్ను ప్రేమిస్తారు, నాకు విరోధులకి విరోధులు అయిపోతారు, అన్ని చెప్పుకుంటూ వచ్చేసాడు. ఒక, ఒక అధ్యాయం అంతా కూడా. లాస్ట్కి సొలొమోనుకి దేవుడు దావీదు చెప్పిన మాట ఏం తెలుసా? నువ్వు దేవునికి విసర్జించేవాడుగా ఉండకు, దేవునికి విరోధంగా ఉండకని చెప్పాడు. కానీ సొలొమోను తుదకు లాస్ట్కి వచ్చేసరికి దేవుణ్ణి ప్రక్కన పెట్టి స్థాయికి వెళ్ళిపోయాడు. కారణం ఏం తెలుసా ప్రేమ దేవుని బిడ్డలారా? తన బలాన్ని ఇతర స్త్రీలకి అప్పగించేసుకున్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు అందుకే దావీదు ముందుగా చెప్తా ఉన్నాడు, చనిపోతున్నప్పుడు చెప్తా ఉన్నాడు. ఈరోజు మన బిడ్డలకి ఏం చెప్తా ఉన్నారు మీరు? మన బిడ్డలకి ఏం చెప్పాలి? మన బిడ్డలకి ఏం చెప్తా ఉన్నారు? అక్కడ ఆస్తుంది, ఇక్కడ ఆస్తుంది, అయ్యి ఓకే చెప్పాలి, మంచిదే, చెప్పకపోతే మళ్ళీ అన్నీ పోతాయి కదా, చెప్పాలి. కానీ అంతకన్నా ప్రాముఖ్యంగా నువ్వేం చెప్పాలి తెలుసా? నా ధైర్యంగా ఉండు, నువ్వు నిబ్బరంగా ఉండు, నీ దేవుడు నీకు ఇచ్చిన దాన్ని నువ్వు కాపాడుకో. ఏదైనా నీ భక్తి జీవితం కాపాడుకోవాలి, నీ వ్యక్తిగత జీవితం కాపాడుకోవాలి, నీ ఆరోగ్యం కాపాడుకోవాలి, లేకపోతే నీ ప్రార్థనా జీవితం కాపాడుకోవాలి, లేకపోతే నీ యొక్క బైబిల్ చదివే ఆ యొక్క భక్తి నువ్వు కాపాడుకోవాలి, లేకపోతే ఇతరులకు సువార్త చేసేది నువ్వు కాపాడుకోవాలి. ఇన్ని నువ్వు కాపాడుకోవాల్సిన ఉన్నవి. దేవుని స్తోత్రం. ఈరోజు కాపాడుకోగలుగుతున్నారండి? దావీదు యొక్క చెప్తున్న మాట తర్వాత చూడండి ఏముంది, మూడో వచనమా నాలుగో వచనం?
ఆయన ఆయన మార్గములను అనుసరించిన యెడల నీవు ఏ పని పూనుకునను, ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొ నడుచుకొందువు.
ఆ, నువ్వు ఏ పని పూనుకున్నను, ఎక్కడ తిరిగినను, ఆ ఆయన మాటలు గైకొనాలంట. దేవుని స్తోత్రం. ఇక్కడ మూడు మాటలు సెలవిస్తా ఉన్నాయి. ఒకటి, ధైర్యం కలిగి నిబ్బరంగా ఉండమని చెప్తున్నారు సొలొమోనుకి దావీదుకి. రెండోదిగా దేవునికి అప్పగించిన పని ఏం చేయాలంట? కాపాడుకోవాలి. దేవుడు నీకు ఏ పని అప్పు చెప్తున్నా అంటే వ్యక్తిగతంగా నువ్వు ఏ పని చేసుకుంటున్నావు, నువ్వు కూలి పని చేస్తున్నావా కాపాడుకో, లేకపోతే నువ్వు బిజినెస్ చేస్తున్నావా కాపాడుకో, లేకపోతే నువ్వు మంచిగా వర్క్ చేసుకుంటున్నావా కాపాడుకో, లేకపోతే నువ్వు ఏదో పని చేతి వృత్తి చేసుకుంటున్నావా కాపాడుకో. అంతేగాని దాన్ని కాపాడుకోకుండా దానిగా తృణీకరిస్తే మాత్రము నీ స్థానంలో ఇంకోటి వచ్చేస్తాడు, నీ జీవితం రోడ్డు పాలు అయిపోతుంది. దేవుని స్తోత్రం.
అర్థమవుతుందా నా మాటలు మీకు? నువ్వు కాపాడుకున్న దాన్ని బట్టి నువ్వు కాపాడుకోకుండా నువ్వు ఇష్టానుసారంగా నిన్ను ఇట్లాగే ఉంటాను, ఈ విధంగా చేస్తాను, ఇలాగే ఉంటాను అంటే మాత్రం నీ స్థానంలో కూడా వస్తాడు. అప్పుడు నీ పరిస్థితి ఏంటి? చాలా మంది నోట్లోంచి ఎక్కువ మాట ఏమొస్తుంది తెలుసా? పని లేదండి, పని లేదండి, పని లేదండి. పని ఎందుకు లేదు? నువ్వు చేస్తున్న పనికి నువ్వు నమ్మకంగా ఉండలేకపోతున్నావు. నువ్వు చేస్తున్న పనికి నువ్వు కాపాడుకోలేకపోతా ఉన్నావు. నువ్వు ఏ పని చేస్తున్నా నమ్మకంగా చెయ్యి. నువ్వు ఏ పని చేస్తున్నా నమ్మకంగా చెయ్యి. దావీదు యొక్క జీవితంలో చూసుకుని ప్రియమైన దేవుని బిడ్డలారా, సొలొమోను రాజుగా ఉన్నప్పుడు ఇజ్రాయెల్ దేశానికి మొట్టమొదటి రాజు ఎవరు? ముందు నాడు ఆగండి, వెనక చెప్పండి. ఇజ్రాయెల్ దేశానికి మొట్టమొదటి రాజు ఎవరు? సొలొమోను. ఇప్పుడు చెప్పిందే కదా, దేవుని స్తోత్రం. సొలొమోను దావీదు పిలిచినప్పుడు దావీదు నమ్మకంగా పనిచేస్తాడు సొలొమోను దగ్గర. తెలుసా విషయం? సారీ, క్షమించండి అమ్మా, సౌలు. ఓకే, ఇజ్రాయెల్ దేశానికి మొట్టమొదటి రాజు సౌలు. నన్ను క్షమించండి, నేను పొరపాటున చెప్పాను. ఓకే, సౌలు దగ్గర దావీదు నమ్మకంగా పనిచేశాడు. దావీదు యొక్క సౌలు యొక్క ఆ యొక్క పనిముట్లు మోయాలంటే మోసేవాడు దావీదు. అది కంటిన్యూ అవుతుంది, అది ఆగదు, వదిలేండి మీరు దాన్ని పట్టించుకోకండి, నా వాక్యం ఆలకించండి. సౌలు యొక్క పనిముట్లు మోయాలన్నా, సౌలు యొక్క ఏ పని చేయాలన్నా దావీదు సిగ్గుపడకుండా చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు చేశాడు తెలుసండి? అభిషేకించబడిన తర్వాత చేశాడు. ఇప్పుడు మన పాస్టర్ గారు ఏమైనా మన పోస్ట్ ఇచ్చారు అనుకో, నేను ఎందుకు చేయాలా? నేను పోస్ట్లో ఉన్నాను. ఏ పోస్ట్లో ఉన్నాను? పాస్టర్ నాకు పోస్ట్ ఇచ్చారు కాబట్టి ఆ పోస్ట్లో ఉన్నాను అని చెప్పేసి నేను పని చేయను అంటా ఉంటాను. దావీదు దేవుడు దీవించినప్పుడే, దావీదు దేవుడు అభిషేకించినప్పుడే, దావీదు ఉన్నతమైన స్థానంలో నేను పెడతానని చెప్పిన దే-, దేవుని త-, దేవుడు చెప్పినప్పుడు కూడా దావీదు ఏం చేశాడు తెలుసా? పని చేశాడు. ఇప్పుడు మనకు చాలా మందికి పని చేయడానికి ఇష్టపడదు, ఇష్టం ఉండదండి. నువ్వు పని చేయకపోతే ఎలా దీవించబడతావు? సోమవారం దేవుని రాజ్యానికి వారసులు కాదు, తెలుసా ఆ విషయం మీకు? సోమర్తనంగా ఉంటారు చాలా మంది. ఆ సోమర్తనంగా ఉండి నీ సోమర్తనంలోకి వెళ్ళిపోతానంటే దేవుడు ఇష్టపడ్డు. నువ్వు పని చేయాలా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి అప్పగించిన పని నువ్వు ఏం చేయాలంట? కాపాడుకోవాలి. ఎంతమంది మీ ఉద్యోగాలు కాపాడుకుంటున్నారో తెలియదు, దేవుని స్తోత్రం. ఎంతమంది మీ పనులు కాపాడుకుంటున్నారో తెలియదు. ఎంతమంది మీ భవిష్యత్తును కాపాడుకుంటున్నారో తెలియదు. ఎంతమంది మీ బిడ్డల భవిష్యత్తు కాపాడుకుంటున్నారో తెలియదు. కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? నీ పని నువ్వేంటంట కాపాడుకోవాలి. దేవునికి ఇచ్చిన దాన్ని నువ్వు కాపాడుకోవాలి. ఈరోజు చాలా మంది కాపాడుకోలేక వారి భవిష్యత్తులో సగంలోనే ఆపేసుకుంటా ఉన్నారు. తర్వాత చూడండి, అట్లా చేయడం వల్ల నువ్వు ఏ పని పూనుకున్నా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నువ్వే పని పూనుకున్నా దేవునికి తోడుగా ఉంటాడు. కొంతమంది పనికి వెళ్ళకముందు భయపడిపోతారు. దేవుని స్తోత్రం. జ్వరం వచ్చేస్తుంది, పని ఉందిరా బాబు అంటే జ్వరం వచ్చేస్తుంది. అరే బాబు పని ఉందిరా ఆరా బాబు అంటే వస్తాను వస్తాను అంటారు. కానీ ఆ పనికి వెళ్ళేటప్పుడు ఏమొచ్చే తిరిగి జ్వరం వచ్చేస్తుంది. దేవుని స్తోత్రం. ఏమైంది బాబు అంటే ఉదయం దాకా బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు ఎందుకు వెళ్ళట్లేదు అంటే జ్వరం వచ్చేసింది అని అంటారు. దేవుని స్తోత్రం. మన జ్వరం ఎప్పుడు తగ్గిపోద్ది తెలుసా? సాయంత్రం ఆరైతే ఏడైతే తగ్గిపోద్ది. Praise the lord.
హల్లెలూయా. కొంతమందికి కాలేజీకి వెళ్ళడానికి జ్వరం వచ్చేస్తుంది, కొంతమందికి స్కూల్కి వెళ్ళడానికి జ్వరం వచ్చేస్తా ఉంటది. పిల్లల్ని చూడండి, స్కూల్లో జాయిన్ చేస్తా ఉన్నప్పుడు మొట్టమొదటి ఏమొస్తుంది తెలుసా? అమ్మ వెళ్ళం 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 అని చెప్పేసి ఏమవుతుంది, ముందు ఏడుపు వచ్చేసి ఆ కడుపు నొప్పి వస్తుంది. చిన్నప్పుడు సాకులు బాగా చెప్పేవారు. స్కూల్కి వెళ్ళరా అంటే ఏమవుతుంది అంటారు ముందు మొట్టగా మొట్టమొదటిగా కడుపు నొప్పి వస్తుంది. అది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కడుపు నొప్పి వస్తుంది అని దేవుని స్తోత్రం. తర్వాత రాను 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 ఆ కడుపు నొప్పి కాస్త తలనొప్పి అయిపోయింది. తర్వాత స్కూల్లో ఏదైనా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ సార్ వస్తున్నాడు అంటే నీకు ఏమొచ్చేది అక్కడ? జ్వరం వచ్చేది. దేవుని స్తోత్రం. కొంతమంది నవ్వుకుంటున్నారా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమొచ్చేది? జ్వరం వచ్చేస్తుంది. ఎందుకు తెలుసా? నువ్వు దాన్ని బట్టి ఏం ఏం కలిగి ఉన్నావు? భయం కలిగి ఉన్నావు. ఈరోజు చాలా మంది ఈ భయంలోనే జీవితం అంతా ముగించబడిపోతా ఉంది. కానీ దేవుడు చెప్తా ఉన్నాడు, ధైర్యం కలిగి నిబ్బరం కలిగి ఉండు. నువ్వు భయపడుతూ ఉంటే నీ జీవిత ప్రయాణం ముందుకు వెళ్ళదు. నువ్వు భయపడుతూ ఉంటే నీ జీవిత ప్రయాణం ఎప్పుడు కూడా సక్సెస్లోకి వెళ్ళదు. ఒక వ్యక్తికి ఆపరేషన్ జరగాలంటే ఆపరేషన్ చేసి చేయించుకున్న వ్యక్తులు ఏముండాలి తెలుసా? ధైర్యం ఉండాలి. ధైర్యం ఉంటేనే ఆ డాక్టర్ దానికి చేసిన వైద్యం చేస్తేనే దాన్ని బట్టి స్వస్థత విడుదల కలుగుతుంది. Praise the lord. ఈరోజు చాలా మంది ఎందుకు ఎందుని బట్టి వారి జీవితం అక్కడితో ఆపేసుకుంటున్నారంటే భయము, భయము, భయము. నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదురా అంటే ఆ సార్ అంటే భయం నాకు, అందుకే. భయం ఉంటే నీ జీవితం ఎప్పుడు కూడా అపజయంలోకి వెళ్ళిపోతుంది. జ్ఞాపకం చేసుకో. అపవాది ఈరోజు చాలా మంది భయపెడుతూనే ఉంది, భయపెడుతూనే ఉంది, భయపెడుతూ ఉంది. కానీ దేవుడు చెప్తా ఉన్నాడు, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు అని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే ధైర్యం చెప్తా ఉన్నాడు దావీదు సొలొమోనుకి. నీ బిడ్డలకు నువ్వు చెప్పాల్సింది ఏం తెలుసా? నాన్న ధైర్యంగా వెళ్ళు, నీ వెనకాతల నేనున్నాను, మన ఇద్దరికి తోడుగా దేవుడు ఉన్నాడు. దేవుని స్తోత్రం. అదే చెప్తా ఉన్నాడు దావీదు ఇక్కడ. ఈరోజు బిడ్డలకు ధైర్యం చెప్తున్నారండి మీరు. ఎంతసేపు నా బిడ్డలు ఏం పనికిరాడండి, నా బిడ్డ పనికిరాదండి, ఏం పనికి వస్తుందండి, దేని పనికి వస్తుందండి, తింటాను తప్ప దేని పనికిరాదండి, ఏం మాట్లాడుతున్నారేమో ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ నీ యొక్క బిడ్డల్ని నువ్వు ఒక కోణంలోనే చూస్తున్నావు. అది స్త్రీ అయినా పురుషుడైనా నీ బిడ్డలు ఒక కోణంలోనే చూస్తున్నావేమో, కానీ దేవుడు నీ బిడ్డలు అన్ని కోణాల్లో చూస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు చాలా మంది జీవితంలో మన బిడ్డలు ఇలాగే ఉంటాడు, ఇలాగే ఉంటాడు అనుకుంటారేమో, కానీ ఒక దినాన మన దేవుడు ఆ బిడ్డలు దేవుడు దీవిస్తాడండి. హల్లెలూయా. మనకు తెలీదు ఆ విషయం, మనం ఊహించలేం. అసలు ఇజ్రాయెల్ దేశానికి దావీదు తర్వాత రాజు ఎవరు అవ్వాలి తెలుసా? అబ్షాలోము అవ్వాలి. అబ్షాలోము అవ్వాల్సిన స్థాయిని దేవుడు ఎలా దీవించాడు చూడండి, సొలొమోనుకు అప్పగించాడు. దావీదు యొక్క ఆలోచన ఏంటంటే నా తర్వాత రాజు అబ్షాలోము అవ్వాలి. ఎందుకు తెలుసా? దావీదుకి ఇష్టమైన కుమారుడు అబ్షాలోము. ఈ యొక్క అబ్షాలోము అవ్వాలి అని చెప్పేసి ఎంత ఆశపడ్డాడు. కానీ దేవుడు యొక్క ఆలోచన ఏమన్నా తెలుసా? సొలొమోనే అవ్వాలని చెప్పి దేవుడు సొలొమోన్ని అభిషేకించాడు. అంటే మనుషులు నిన్ను చూసి చాలా వరకు నువ్వు ఎందుకు పనికిరావు, పనికిరావు, పనికిరావు అంటారు. కానీ దేవుడు నిన్ను పనికొచ్చే వాళ్ళగా మారుస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు తెలుసా? ఎప్పుడు? నీవు దేవునికి అప్పగించిన పనిని కాపాడుకున్నప్పుడు. దేవుని స్తోత్రం. నువ్వు కాపాడుకోకుండా ఇష్టానుసారంగా తిరిగేస్తాను, ఇష్టానుసారంగా ఉంటానంటే మాత్రం దేవుడు నిన్ను దీవించలేడండి.
కొన్ని మార్గాలు దేవునికి పెడతాడు, ఆ మార్గాలను నువ్వు స్థిరంగా ఉండాలి. కొన్ని నియమాలు దేవునికి పెడతాడు, ఆ నియమాలు నువ్వు స్థిరంగా ఉండాలి. కొన్ని కొన్ని మాటలు దేవుడికి చెప్తాడు, ఆ మాటల్లో నువ్వు స్థిరంగా ఉండాలి. అదే మాటలు దావీదు చెప్తా ఉన్నాడు సొలొమోనుకి, ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు, తర్వాత దేవునికి అప్పగించిన దాన్ని కాపాడుకో అని, నా సింహాసనం, నీ సింహాసనం కాపాడుకో, నీ భక్తి కాపాడుకో, నీ యొక్క ప్ర-, నీ యొక్క ప్రజలు కాపాడుకో, నీ జీవితాన్ని కాపాడుకో అని చెప్తే సొలొమోను లాస్ట్కి వచ్చేసరికి ఏం జరిగింది తెలుసా? తన జీవితమే ముగింపులోకి వెళ్ళిపోయిన సమయంలో నష్టమైపోయాడు. అందుకే తర్వాత ఏం రాసింది? సొలో ప్రసంగి గీతము, పరమ గీతాలు రాశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఎలాంటి వాళ్ళు అంటే దేవుడు నువ్వు ఇలా ఉండరా, ఇలా ఉండరా, ఇలా ఉండరా అంటే ఇలా ఉండం, నేను అలాగే ఉంటాను అంటారు. దేవుని స్తోత్రం. అలా ఉండిపోయిన తర్వాత, అంతా అయిపోయిన తర్వాత, నష్టపోయిన తర్వాత మళ్ళీ వస్తాం ఇక్కడ. దేవుని స్తోత్రం. వచ్చిన తర్వాత దేవుడు అంటా ఉంటాడు, ఏం, ఏం సంపాదించుకున్నావు లోకంలోకి వెళ్ళి, ఏం కష్టపడ్డావు, ఏం సు-, ఏమి నువ్వు కూడబెట్టుకున్నావు, ఏమి కూడబెట్టుకోలేకపోయావు కదా, చుట్టూ తిరిగి ఆడుకొచ్చావు, మళ్ళా దేవుని యొద్దకే వచ్చావు. అందుకనే దీపం ఉన్నప్పుడే ఇది బాగా తెలుసు మనకి. దేవుని స్తోత్రం. కానీ దాన్ని మనం పాటించాం. ఆమేన్. సో దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? దావీదు తన కుమారుడికి బయలుపరిచినట్టుగా దేవునికి బయలుపరుస్తా ఉన్నాడు. ధైర్యం కలిగి నిబ్బరంగా ఉండు. ఏం కలిగి ఉండాలి? అదే మాట నీ బిడ్డలు చెప్పాలి. మన బిడ్డలు ఎప్పుడు కూడా దీవించేలాగే ఆశీర్వదించేలాగా మాట్లాడండి. ఒరే నువ్వు ఎందుకు పనికిరావురా, నీ జీవితం ఇంతేరా, నీ బ్రతికింతేరా, నువ్వు ఎలా ఉన్నావురా, నువ్వు అలాగున్నావురా, నువ్వు మారవురా ఇంకా అన్న మాటలు ఆడకండి. దేవుని స్తోత్రం. కాకి పిల్ల ఆ, కాకే ముద్ద అంటారు. మరి నీ పిల్లల్ని ముద్దున్నారు లేదో? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మళ్ళీ అధిక ముద్దు చేసే కానీ నెత్తినేసి కూర్చుంటారు, అది ప్రమాదమే. సో ధై-, ధైర్యం కలిగి నిబ్బరం కలిగి ఉండండి. రెండోదిగా నీకు ఇచ్చిన పనిని దేవుడు దాన్ని నువ్వు కాపాడుకో. ఏ పని చేస్తున్నా సిగ్గుపడక, సిగ్గుపడకండి. చాలా మంది పని చేస్తే సిగ్గుపడతా ఉంటారు, సిగ్గుపడకండి. నువ్వు ఏ పని చేస్తున్నా సిగ్గుపడ అవసరం లేదు. దేవుని స్తోత్రం. ఇంకోసం తెలుసండి, పని చేసిన సిగ్గుపడటం కాదు, పని చేయకుండా ఇంట్లో తొంగుంటే వాళ్ళు సిగ్గుపడాలి. Praise the lord. చాలా మంది సోమరితనంగా ఇంట్లో తొంగుంటారు, వాళ్ళు సిగ్గుపడాలి. ఎందుకంటే వాడు ఏదో పని చేసి బతుకుతున్నాడు, వాడు కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. మరి ఈడో ఏ పని చేయకుండా ఊరి మీద తిరుగుతున్నాడు. దేవుని స్తోత్రం. సో అందుకనే నీకు ఇచ్చిన పనిని బట్టి నువ్వు కాపాడుకో. మూడోది ఏముంది? మూడోది అదే వచ్చి చదవనమ్మా.
ఆయన మార్గములను అనుసరించిన ఎడల
ఇది చాలా గొప్ప పని. ఆయన మార్గమును నువ్వు అనుసరించాలి.
అనుసరించి
ఏం చేయాలి చెప్పాలి? అందరూ చెప్పాలి. ఏం చేయాలి? ఏం అనుసరించాలి? ఆయన మార్గం అనుసరించాలి. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఆయన మార్గం, మార్గం అంటే ఏం చెప్పండి? ఆయన మార్గం అంటే ఏంటి?
ఆయన ఎలా చెప్తే
అది ఏం చెప్పాడు?
పాపంలో
ఆ, సరే, పదాజ్ఞలు ఉన్నాయి కదా, పదాజ్ఞలు ఉన్నాయి కదా, ఆయన మార్గాలు అయ్యే. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆయన మార్గమును అనుసరించి నడవాలి. దేవుని స్తోత్రం. దేవుడు నీకు ఇస్తున్న మార్గమును బట్టి నువ్వు నడవాలి. తల్లిదండ్రులుగా మన బిడ్డలు మనం మాట్లాడిపోతే ఏమవుతుంది? మనకి కోపం వస్తుంది. మరి దేవుడు మన తండ్రి అయి ఉన్నాడు, ఆయన మార్గం అనుసరించకపోతే దేవుడు కోపం రాదా? వస్తుందండి. ఆ కోపాన్ని బట్టి దేవుడు నిన్ను కొన్నిసార్లు గద్దిస్తాడు, కొన్నిసార్లు నిన్ను హెచ్చరిస్తాడు, కొన్నిసార్లు నీ మీద ప్రేమ చూపిస్తాడు, కొన్నిసార్లు నీ మీద దండిస్తాడు. ఎందుకు తెలుసా? ఆ మార్గాన్ని నువ్వు అనుసరించాలి కాబట్టి. దేవుని స్తోత్రం. సొలొమోను ఎంత జ్ఞానవంతుడు తెలుసండి. సొ-, సొలొమోను జ్ఞానం చూడడానికంట షేబా దేశం నుంచి ఒక రాణి వచ్చిందంట. వచ్చి సొలొమోను కట్టించిన దేవాలయ మందిరం చూసింది. ఇంకో విషయం తెలుసా? దేవాలయము యెరూషలేము దేవాలయం ఎవరు కట్టించాలి తెలుసా? రాజు మన దావీదు కట్టించాలి. కానీ దావీదుకి దేవుడు ఏం చెప్పాడు తెలుసా? దావీదు, నీ చేతి అంతా రక్తంతో నిండిపోయింది, అంటే నీ యుద్ధం చేసి అనేక మంది చంపావు కాబట్టి నీవు ఇక దేవాలయము యెరూషలేము దేవాలయం కట్టడానికి అర్హుడు కాదు, నీ కుమారుడితో కట్టిస్తానని చెప్పేసి సొలొమోనుతో దేవుడి యొక్క దేవాలయం కట్టించుకున్నాడు. హల్లెలూయా. కట్టించుకున్న తర్వాత ఆ యొక్క దేవాలయం చూడడానికి, ఆ యొక్క ప్రదేశం అంతా చూడడానికి షేబా దేశం నుంచి ఒక రాణి వచ్చింది. ఆ యొక్క జ్ఞానానికి ముగ్ధుడైపోయింది షేబా దేశపు రాణి. అంటే చూడండి ఎంత జ్ఞానవంతుడో. ఎంత జ్ఞానవంతుడు ఎక్కడ పడిపోయాడు తెలుసండి? ఎంత జ్ఞానవంతుడు, ఇంత బుద్ధిమంతుడు, ఎంత భయభక్తులు కలిగిన వాడు, ఆ దేవుడు అంటే పిచ్చి ఉన్న వ్యక్తి, లేకపోతే తన తండ్రి ఏ విధంగా దేవుని ఆరాధించాడో అట్లాగే ఆరాధించిన వ్యక్తి, తన తండ్రి ఏ విధంగా అయితే నియమాలు చెప్పాడో ఆ నియమాలు పాటించాల్సిన వ్యక్తి ఎక్కడ పడిపోయాడు చెప్పండి? చెప్పాలా? స్త్రీ దగ్గర పడిపోయాడు. దేవుని స్తోత్రం. సొలొమోనుకి ఎంతమంది భార్యలు తెలుసా?
మూడు వందలు.
చెప్పాలి. ఏడు వందల భార్యలు, మూడు వందల ఉపపత్నులు. దేవుని స్తోత్రం. చూడండి ఎంతమంది భార్యల్ని అతను ఇచ్చేసుకుంటూ వచ్చాడు. పోనీ నాడింగా ఉన్నాడా? పోనీ రాజు కదా, పోనీ అప్పుడున్న పరిస్థితులు వేరు, అప్పుడున్న రా-, రాజరికాలు వేరు. ఇప్పుడు చట్టాలు అంటే వచ్చాయి, అప్పుడు చట్టాలు గట్ల లేదు. దేవుని స్తోత్రం. Praise the lord. So ఆ, ఆ యొక్క కాలం వేరు, ఆ యొక్క పరిస్థితులు వేరు కాబట్టి అప్పుడు జరిగిపోయింది అనుకోవచ్చు. పోనీ వచ్చిన నాడింగా ఉండొచ్చు కదా, వచ్చిన పిల్లలు నాడింగా ఉండొచ్చు కదా. ఈ యొక్క సొలొమోనుకి ఈ బలహీనతను బట్టి ఏం చేశాడు తెలుసా? దేవుడు ఇక్కడ ఏం చెప్పాడు దావీదు? నీ దేవుడైనా యెహోవా నీకు అనుగ్రహించిన ఆజ్ఞను కాపాడుకోమను. ఆజ్ఞ చెప్పాడు కదా. మోషే ధర్మశాస్త్ర ప్రకారం మొట్టమొదటి ఆజ్ఞ ఏంటి? నీ దేవుడైన యెహోవా నామమును చ-, చ-, చదవనమ్మా. నీ దేవుడైన యెహోవాను నేనే.
నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
బాగా ఆలకించండి. మోషే ధర్మశాస్త్ర ప్రకారము నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని చెప్పేసి మోషే ధర్మశాస్త్ర ప్రకారము ఆ యొక్క ఆజ్ఞ ఇచ్చాడు. సొలొమోను ఎంత జ్ఞా-, అజ్ఞానంలో గెలిపాడు చూడండి. ఇజ్రాయేల్ ప్రజల యొక్క, యొక్క స్త్రీల యొక్క భార్యల్ని భార్యలు చేసుకున్న తర్వాత తన జీవితం ఏమైపోయింది తెలుసా? ఆజ్ఞ నుంచి తప్పిపోయాడు. ఇక ఈ స్త్రీలందరూ ఏం చేశారు తెలుసా? ఈ యొక్క విగ్రహ సంబంధమైన పూజలోకి తీసుకెళ్ళిపోయారు ఇక సొలొమోన్ని. దేవుడు ఏం చెప్పాడు? దావీదు ఏం చెప్పాడు? నానా, మోషే ఏం బయలుపరిచాడో ఆజ్ఞను తొలగిపోకరని చెప్తే సొలొమోను ఏం చేశాడు? ఆజ్ఞను తొలగిపోయి వారి యొక్క సో అక్కడ మాట రాసి ఉంటది, సొలొమోను యొక్క హృదయము వారికి భార్యలు త్రిప్పివేశారు, త్రిప్పిపోయారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
స్త్రీకి అంత పవర్ ఉంటుంది. ఇల్లు కట్టాలన్నా, ఇల్లు కూలగొట్టాలన్నా స్త్రీయే.
స్త్రీయే. స్త్రీయే.
ఒక సమాజం బాగుండాలన్నా, ఆ, ఇప్పుడు స్త్రీలు ఎలా ఉన్నారండి?
స్త్రీయే.
యూట్యూబ్ ఇక్కడ ఇటు దీంట్లో న్యూస్ చూస్తుంటే, ఆ, దేవుని స్తోత్రం, మన స్త్రీలు చూడ ఎంత బాగున్నారు ఇప్పుడు. ఆ సమాజం ఎలాగే ఇటు వెళ్ళిపోతుందో. ఆ, ఇప్పుడు ఇప్పుడు ఈ ట్రోల్స్ కూడా వస్తా ఉన్నాయి, రీల్స్ కూడా. పురుషులు అంటే పెళ్లి చేసుకుని భయపడుతున్నారంట. దేవుని స్తోత్రం. అంటే సరదా కామెడీకి తీస్తున్నారు అన్నిని. అంటే అంత దారుణంగా అయిపోయింది. ఒకప్పుడు స్త్రీలు లోబడి ఉండేవారు, ఇప్పుడు స్త్రీలు ఆధిపత్యం ఎక్కువైపోయి పురుషులే చంపేస్తా ఉన్నారు. కారణం తెలుసా? అక్రమ సంబంధాలు బట్టి. దేవుని స్తోత్రం. ఈ సొలొమోను కూడా అదే అయిపోయాడు లాస్ట్కి. తుదకి ఏమీ సంపాదించుకో. లాస్ట్ ఏమంటాడు తెలుసా? ప్రసంగికుల గ్రంథంలో మాట అంటాడు, సూర్యుని కింద జరిగేదంతా కూడా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అంటాడు. సో అంత మహాజ్ఞానం ఏమైపోయాడు చూసుకుని. కొన్నిసార్లు జ్ఞానం ఎక్కువైపోయిన బాధే తెలుసా, జ్ఞానం ఎక్కువైపోయిన బాధే. ఆ, అన్నీ ఏంటంటారు అట్లే ముట్టుకోకూడదు అన్నట్టుగా ఉంటాయి కదా నియమాలు, ఆచారాలు. జ్ఞానం ఎక్కువైపోయిన బాధే, ఆచారాలు ఎక్కువైపోతా ఉంటాయి. దేవుని స్తోత్రం. ఒక దినాన్న యేసుప్రభు గారు ప్రయాణం వెళ్తా ఉన్నప్పుడు పన్నెండు సంవత్సరాల నుంచి ఏం కలిగి ఉంది ఆ స్త్రీ? ఏం కలిగి ఉంది? రక్తస్రావం ఏం చెప్పండి మీ భాషలో? అదే కదా, ఆ ప్రాబ్లమే కదా, నెల నెల లేడీస్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే కదా. ఆ దేవుడు ఎవరు, ఎవరు పెట్టారు అది? ఆ క్రమం ఎవరు పెట్టారు? ఏదైనా తోటలో దేవుడే కదా పెట్టాడు. ఎవరు పెట్టాడు? అవ్వమ్మ పెట్టాడు కదా. మరి దాన్ని ఎందుకు మైలుగా మనం ఆలోచిస్తూ ఉంటారు చాలా మంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ యొక్క యవనస్తులు జ్ఞాపకం చేసుకోండి, లేదా పెద్దవారిని జ్ఞాపకం చేసుకోండి. యేసు ప్రభు గారికి ఎటువంటి మైలు లేదండి. మైలు ఉంది, కీళ్ళు ఉన్నాయి, వాస్తులు ఉన్నాయి, అది ఉంది, ఇది ఉందంటే మాత్రము నువ్వు ఇంకా అన్యాచారంలో ఉన్నావు. దేవుని స్తోత్రం. Praise lord.
హల్లెలూయా.
ఆ స్త్రీ ఎవరేమనుకున్నా పర్లేదు అని చెప్పేసి వెళ్ళి యేసు ప్రభు వారి చెంగును ముట్టుకుంటే ఏమైంది? అక్కడ స్వస్థత కలిగింది. ఇప్పుడు యేసు ప్రభు వారు అనుకోవాలి కదా, నాకు మైలు వచ్చేసింది, నాకు అంటుకుపోయా, నువ్వు వచ్చి అనాలి కదా, అన్నాడా? ఆ, నువ్వు ఎందుకు ముట్టుకున్నావు, నా వస్త్రం ఎందుకు ముట్టుకున్నావు? ఇప్పుడు ఈ వస్త్రం ముట్టుకున్నావు కాబట్టి మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఏం తెలుసా? అసలు ఆ మైలుతో ఉంటే మోషే ధర్మశాస్త్ర ప్రకారము ఏడు దినాలు వారు ఎక్కడికి వెళ్ళకూడదండి. నిర్గమకాండం లేవికాండంలో ఉంటది ఆ నియమాల కోసం. లేవికాండం నియమాలు ఎలా ఉంటుందో తెలుసా? ఒక్కసారి ఆ నెలసరి ప్రాబ్లం వస్తే ఏడు దినాలు ఎక్కడికి వెళ్ళకూడదు అంటే ఆ నియమం ధర్మశాస్త్ర ప్రకారము. నెక్స్ట్ ఆ ఏడో దినము తలస్నానం చేయాలంట. తలస్నానం చేసి పొట్టేళ్ళు కానీ పావురం కానీ ఏదో ఒకటి దేవుని యొక్క దైవ సేవకుడికి అప్పచెప్పి దాన్ని బలిగా అర్కి-, వాళ్ళకి అర్పించుకోవాలి. ఇన్ని నియమాలు ఉన్నాయి. కానీ యేసుప్రభు వారు ఒక్క నియమం లేకుండా మొత్తం దీన్ని తీసేశాడు. యేసుప్రభు గారే చెప్తున్నారు, నాకేం మైలు లేదురా బాబు, మీరెందుకు బాబు మైలు మైలు అనుకుంటున్నారని చెప్పేసి. ప్రియమైన దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి. అటువంటి పరిస్థితులు ఫేస్ చేస్తా ఉన్నప్పుడు కోసం చేసండి, అది అమ్మతనం అండి. చాలా మంది దాన్ని ఎంత తప్పుగా అనుకుంటా ఉంటారు.
ఆ క్రమం ఉంది కాబట్టి ఈరోజు భూమి మీద ప్రజలందరూ వస్తూ ఉన్నారు. ఆ క్రమం లేకపోతే కొంతమంది దాన్ని చాలా తప్పుగా చూస్తూ ఉంటారు, దా- దాన్ని దాన్ని తప్పుగా ఆలోచిస్తూ ఉంటారు, లేకపోతే ఏదో జరిగిపోయింది అని చెప్పేసి ఇదో అనుకుంటా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన బుద్ధి బాగుంటే చెప్పాలి, అన్నీ బాగుంటాయి. మన బుద్ధి బాగోపోతే ఏది బాగోదు, ప్రతిదీ తప్పుగా అనిపిస్తూ ఉంటుంది. Praise the lord. అందుకనే ఆ యొక్క స్త్రీని దేవుడు ఏమని చెప్పాడు తెలుసా? అమ్మా, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచబడ్డది. విశ్వాసం ద్వారా ఏం కలిగింది? నీకు స్వస్థత కలిగింది. దేవుడికే మైలు లేదు, మరి మనకెందుకు మైలు అయ్యని? ఆ సమయం వచ్చినప్పుడు ప్రత్యేకంగా నువ్వు నీ యొక్క నీ యొక్క కార్యక్రమం చేసుకుంటూ దేవుని సన్నిధిలో గడుపు మంచిది. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ఆ ఆ మూడు రోజులు నాలుగు రోజులు ఏం చేసుకుంటూ చేసుకుని మంచిదే, కానీ పర్సన్స్ మాత్రం బాధ పెట్టకండి. అదే స్థాయి నుంచి వచ్చారు మీరు కూడా, మనం కూడా, రాబోతున్న జనరేషన్ కూడా అదే అదే నేర్పించాలి. అంతేగాని జరిగింది కదా నువ్వు అక్కడుండు, ఇంట్లో అడిగట్టుకో, ఇంట్లోకి వెళ్ళకు, అన్యుల ప్రకారం మనం చేయకండి దయచేసి. దేవుని స్తోత్రం. వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి, వాళ్ళకి వాక్యం తెలియదు కాబట్టి, దేవుడి యొక్క శక్తి తెలియదు కాబట్టి, దేవుడి యొక్క మాటలు తెలియదు కాబట్టి అట్లా మాట్లాడతారు. నీకు సమస్తము తెలిస్తే మరలా పేరుకి మాత్రం పది సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తున్నా అంటావు, ఇరవై సంవత్సరాల చర్చికి వెళ్తున్నా అంటావు, ఆ ముప్పై సంవత్సరాలు అయిందని బైబిల్ పట్టుకుని అంటావు. ఏది ఆచారాలు ఎక్కడికి మారే నీలోని ఆ అన్యాచారాల ప్రకారం నడవని దేవునికి వాక్యం సెలవిస్తా ఉంది, కానీ నువ్వు దాని వెనకే నడుకు పరిగెడతా ఉన్నావు. Praise the lord. ఈరోజు దావీదుకి సొలొమోను చెప్తున్న మాట ఏం తెలుసా? ధైర్యం కలిగి నిబ్బరం కలిగి ఉండాలి. ఏంటి ఫస్ట్ మాట? ఏం కలిగి ఉండాలి? నీ బిడ్డలుగా చెప్పు చాలు. దేవుని స్తోత్రం. రెండోది, దేవునికి అప్పగించిన దానికి కాపాడుకో. ఏది అప్పగించినా కాపాడుకో. నీ ఇల్లుని కాపాడుకో, నీ భర్తను కాపాడుకో, నీ భార్యను కాపాడుకో, నీ బిడ్డలు కాపాడుకో, నీ పనిని కాపాడుకో. దేవుని స్తోత్రం. మూడోది, ఆయన మార్గములను అనుసరించు. దేవుడు నీకు చెప్పిన మార్గం అనుసరిస్తే నువ్వు దీవించబడతావు, లేదంటే మాత్రం అతలాకుతలం అయిపోతా ఉంటుంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. విగ్రహాన్ని తీసుకొచ్చింది సొలొమోనే ఇజ్రాయెల్ దేశానికి. ఎంత దారుణ పరిస్థితి అండి. ఆ? అప్పటిదాకా రా మహారాజుగా ఉన్న ఎవరు మన దావీదు కాపాడుకుంటూ వచ్చాడు. లాస్ట్కి ఏం జరిగింది? దేవుని యొక్క ఆజ్ఞ నుంచి తొలగిపోయాడు, సర్వనాశనం చేసేసాడు. దేవుని స్తోత్రం. అందుకే ఈ రోజు జ్ఞాపకం చేసుకున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఆజ్ఞలను నువ్వు అనుసరించాలి. ఆయన ఆజ్ఞలు కొన్నిసార్లు కఠినంగా ఉంటాయి. ఆయన ఆజ్ఞలు కొన్నిసార్లు నీకు బాధగా ఉండొచ్చు. ఆయన ఆజ్ఞలు కొన్నిసార్లు నీ జీవితానికి ఇబ్బందిగా ఉండొచ్చు. కానీ ఆయన ఆజ్ఞల్లో ఉంటే నీకు క్షేమము. దేవుని స్తోత్రం. తర్వాత ఏముంది? ఆఖరి మాట క్లోజ్ చేస్తాను నేను. నీ పిల్లల ప్రవర్తనను విషయమై జాగ్రత్తగా నుండి
నా ఎదుట తమ పూర్ణ హృదయముతోను పూర్ణ మనస్సుతోను సత్యమును అనుసరించి నడుచుకొని ఎడల ఇజ్రాయేలు రాజు సింహాసనము మీద ఆసీనుడగు ఒకడు నీకు ఉండక మానడని యెహోవా నన్ను గూర్చి ప్రమాణము చేసిన మాటను స్థిరపరచును.
ఆ ఆ ఆ మీద ఆ ఆమేన్. నీ పిల్లల ప్రవర్తన ఎలా ఎలా ఉండాలి తెలుసా? చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ ప్ర-, పిల్లల ప్రవర్తన ఎలా ఉండాలి తెలుసా? చాలా జాగ్రత్తగా నువ్వు చూసుకోవాలి. అదే కొన్ని నియమాలన్నీ చెప్పుకుంటూ వస్తా ఉన్నాడు ఇక్కడ సొలొమోనుకి దావీదు. నువ్వు బ్రతికినప్పుడు కూడా నువ్వు మరణ పడక వెళ్తున్నప్పుడు కొన్ని నియమాలు నీ బిడ్డలకు నువ్వు చెప్పాలి. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నాను, ఎంతమంది తల్లిదండ్రులు నీ బిడ్డలతో మాట్లాడుతున్నారు కూర్చొని? తల్లిదండ్రులుగా ఉన్న వాళ్ళు నీ బిడ్డలతో మాట్లాడుతున్నారండి? ఎందుకంటే వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు కదా, ఇంకేం మాట్లాడతారు? పెద్దోళ్ళు అయిపోయినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. దేవుని స్తోత్రం. మొక్కైనా వంగలేంది మానైనా వంగదు. నీ బిడ్డలతో నువ్వు మాట్లాడాలి. చిన్నపిల్ల అయినా పెద్ద పిల్ల అయినా ఈ వయసు వచ్చిన మాత్రం ఏంటంటే కొంచెం కొంతవరకు నువ్వు టైం స్పెండ్ చేయాలి. అదే చెప్తా ఉన్నాడు దావీ దావీదు సొలొమోనుకి, నీ బిడ్డల యొక్క ప్రవర్తన నువ్వు విషయమే జాగ్రత్తగా ఉండు. నీ బిడ్డల యొక్క విషయంలో ఏం తెలుసా, దావీదుకి ముందంతా ఎదురు దెబ్బ తగిలే బిడ్డల విషయంలో ఒక్క నాడిగా లేడు దావీదు యొక్క జీవితంలో. బిడ్డలందరూ తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేసుకుంటూ వచ్చారు కాబట్టి దావీదు గుండె పగిలిపోయింది. అప్పుడు చెప్తున్నాడు సొలొమోను, ఇప్పటికే నువ్వే నాడింగుండు సొలొమోను, రాబోతున్న జనరేషన్ మనం మంచిగా ఉండాలి, మన పితరుల యొక్క జనరేషన్ మంచిగా ఉంది, అలాగే మన జనరేషన్ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి కొన్ని నియమాలు చెప్తున్నాడు. మనమే నాడింగా ఉండకపోతే ఇంకేం చేస్తాం, మన మన పిల్లలకి ఏం చెప్తాం? అందుకనే నాలుగోదిగా నీ పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండు. దేవుని స్తోత్రం. దేవునికి వాక్యము దీవించును గాక. ఆమేన్.